ఓం భిక్షురూప సమాక్రాంత బలి సర్వైక సంపదే నమో వామన రూపాయ రామాయ పన్నివారణే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. అనుకున్నది అనుకున్నట్లు జరగకపోతే చాలామందికి అప్రస్తుతమైనటువంటి, అనర్థమైనటువంటి అసందర్భపు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అంగదుని పరిస్థితి అంతే ఉంది. భయం వల్ల కలత చెందాడు, అయోమయంగా తయారయ్యాడు. అంతేకాదు, అందర్నీ కల్లోలపరిచాడు. అందరూ ప్రాయోపవేశానికి కూర్చుంటున్నారు. వీళ్ల బుద్ధిని మార్చటానికి ఆంజనేయుడు ప్రయత్నిస్తున్నాడు. ఈలోగా భయంకరమైన శబ్దం ఒకటి వినిపించింది. వింధ్య పర్వత గుహల్లో నివసిస్తున్నటువంటి జటాయువు అన్న సంపాతి అనే ఒక గద్ద ఈ వానరులని చూశాడు. సంతోషించి ఆ సంపాతి ఇలా అంటున్నాడు, కర్మానుసారంగా ఎవరెవరికి ఏ ఏ ఫలితాలు ఇవ్వాలో దైవం ఇస్తూనే ఉంటుంది. ఇంతకాలానికి ఆశించకుండా నాకు ఈ ఆహారం లభిస్తోంది. ఈ వానరుల వరుసలో ఎవరెవరు మరణిస్తూ ఉంటే వాళ్ళని కమ్మగా భుజిస్తూ ఉంటాను అని సంపాతి వానరులకు వినిపించేలా మాట్లాడాడు. సంపాతి మాటలు విన్నాడు అంగదుడు. కలతపడ్డాడు. దుఃఖిస్తూ అంటున్నాడు ఆంజనేయునితో ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? చూశావా, వానరులను సంహరించటానికి యముడే ఈ గద్ద రూపంలో వచ్చాడనిపిస్తోంది. రామకార్యము ఎలాగూ చేయలేకపోయాం, పైగా ఈ ఆపదలో చిక్కుకున్నాం. రామకార్యంలో జటాయువు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడాడు. మనము అలాగే వచ్చాం, కానీ సీత జాడను తెలుసుకోలేకపోయాం. జటాయువు అదృష్టవంతుడు. రావణుని చేతిలో హతుడైనా రామకార్య దురంధరుడైన జటాయువు ఉత్తమ లోకాలను పొందాడు అని అంగదుడు వీళ్లతో వానరులతో చెప్తున్నాడు. ఆ మాటలన్నీ సంపాతి విన్నాడు. ఏమిటి, నా సోదరుడు జటాయువు మరణించాడా? ఇంతకాలానికి నా సోదరుని పేరు నాకు వినిపించింది. అయితే ఎంత దుర్వార్త వినవలసి వచ్చింది. ఓ వానర శ్రేష్ఠులారా, నా సోదరుని మరణం ఎలా జరిగిందో చెప్పండి అని బాధగా అడిగాడు సంపాతి.
బాధపడుతున్నాడు. ఈ జటాయువు మరణానికి నేను వ్యధ చెందుతున్నాను. అతని పేరును మీరు ఘనంగా ప్రస్తుతిస్తున్నారు. అది విని నాకు చాలా సంతోషం కలిగింది. ఓ వానరోత్తమ, ఒక మేలు చేయవలసిందిగా వేడుకుంటున్నాను. చాలా కాలం కిందట నా రెక్కలు సూర్యకిరణాలచే దగ్ధమైపోయినాయి. ఇప్పుడు నేను ఎగరలేను. దయచేసి ఈ పర్వతాగ్రం నుండి నన్ను కిందకి దింపి పుణ్యం కట్టుకుంటారా అని ప్రార్థించాడు. కొద్ది క్షణాల క్రితమే సంపాతి తమను స్వాహా చెయ్యాలనే కోరిక వ్యక్తం చేశాడు కదా. వానరులు ఆ మాటలు విన్నారు కదా. అందుకని ఇప్పుడు సంపాతి ఇలా అడుగుతుంటే విశ్వసించలేకపోయారు. మనం ఎలాగూ ప్రాయవే ప్రాయోపవేశం చెయ్యాలని అనుకుంటున్నాం కదా, అందువల్ల ఈ మహాకాయుడైన రాబందులు రాజు మనల్ని సజీవంగా భక్షించినా మనకు పోయేదేమీ లేదులే, మన బాధలు శీఘ్రమే అంతరిస్తాయి అంతే కదా అని ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకున్నారు. వెళ్ళి వానరులందరూ ఆ సంపాతిని పర్వతం నుంచి కిందకి దించారు. అలా వాళ్ళు కిందకి దిగుతూ ఉండగానే అంగదుడు రాముని ప్రవాసం గురించి, జటాయు యొక్క వీరోచిత మరణం గురించి యావత్తు కథను సంపాతికి వివరించి చెప్పాడు. అందుకు బదులుగా సంపాతి గద్గద స్వరంతో తన స్వీయ కథను కూడా వివరించి చెప్పాడు. చాలా కాలం కిందట జటాయువు నేను స్వర్గాధిపతిని సవాల్ చేసి మా పరాక్రమాన్ని పరీక్షించుకుందామని అనుకున్నాం. మేము ఆకాశంలో స్వర్గలోకం వరకు దేవేంద్రుని యుద్ధంలో పైకెగిళ్ళి పరాజితులను చేశాం. అయితే మేము గర్వంతో ఉన్నాం కాబట్టి పై పైకి ఎగరాలని నిశ్చయించాం. ఆ తర్వాత మేము సూర్యుణ్ణి సమీపిస్తూ ఉంటే అమితమైన ఉష్ణ తీవ్రతకు జటాయువు వడలిపోయాడు. జటాయువును రక్షించటానికై నేను నా రెక్కలతో అతన్ని సమాచ్ఛాదనం చేశాను. దీని ఫలితంగా నా రెక్కలు దగ్ధమై నేను వింధ్య పర్వతాలపై పతనమయ్యాను అని జరిగిందంతా చెప్పాడు. మధ్యలో అంగదుడు జోక్యం చేసుకొని, నీవు నిజంగా జటాయువుకు అన్నవేనా? నీవు నిజంగా జటాయువుకు అన్నవు మా శ్రేయోభిలాషివి అయితే గనక మాకు రావణుని నివాసం గురించిన సమాచారాన్ని ఇవ్వు అని అడిగాడు. నేను ఇప్పటికే చాలా వృద్ధుణ్ణి అయిపోయాను, నా రెక్కల దగ్ధమైపోయి ఉన్నాయి. నేను భౌతికంగా అయితే శ్రీరామునికి ఏ సేవ చేయలేకుండా ఉన్నాను. అయితే కనీసం నా వచోశక్తితోటి సేవ చేస్తాను. రావణుడు ఎవరో యువతిని ఎత్తుకుపోయాడని ఆమె రామా రామా అని రోదిస్తూ తన ఆభరణాలను నేలపైకి జార విడిచిందని విన్నాను. ఈ రావణుడు రాక్షస రాజు అని, అతని రాజ్యమైన లంక దక్షిణ తీరానికి నూరు యోజనాల దూరంలో ఒక ద్వీపంలో ఉందని నాకు తెలుసు.
నేను వినతావంశీకుడినైనందున నా దృష్టి సామర్థ్యం నూరు యోజనాలకు పైగా విస్తరించి ఉంటుంది. అందువల్ల నేను ఇక్కడి నుండి ఆ స్వర్ణమయ నగరాన్ని వీక్షించగలను. ఓ వా ప్రియమైన వానరులారా, లంకలో రాక్షస స్త్రీల పహరాలో ఉన్న సీతను మీరు కనుక్కోగలుగుతారు. ఇప్పుడు దయచేసి నాకు ఒక మేలు చెయ్యండి. నన్ను సముద్రం దగ్గర దాకా తీసుకువెళ్తే నా సోదరుని ఆత్మ కోసం జలతర్పణం విడుస్తాను అని సంపాతి బాధగా సమాధానమిచ్చాడు. సీతను గురించి వినటంతో వానరులు అమితానందభరితులయ్యారు. అందువల్ల తమ ప్రాయోపవేశ దీక్షను పక్కన పెట్టారు. సంపాతిని తీసుకువెళ్లి సముద్రం వద్ద దించి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చారు. అంటే అక్కడ జలతర్పణాలు ఇడిచి జటాయుకి తీసుకొని వచ్చారు. జాంబవంతుడు సీతను రావణుడు అపహరించిన విషయం నీకెలా తెలుసు అని సంపాతిని అడిగాడు. నా రెక్కలు దగ్ధమై నేను వింధ్యగిరులపై పడి ఉన్నాను. నా పుత్రుడైనటువంటి సుపార్శ్వుడు నా సంరక్షణ భారం వహిస్తూ నాకు ఆహారం తెచ్చిపెడుతూ ఉండేవాడు. ఒక రోజున నేను అమితమైన క్షుద్బాధతో ఉన్నాను. సుపార్శ్వుడేమో ఆహారం లేకుండా ఇంటికి తిరిగొచ్చాడు. నేను అతన్ని మందలించాను. నా కుమారుడు సమాధానమేంటో తెలుసా? ఈరోజు మాంసార్థం నేను అన్వేషిస్తూ ఉన్నాను. ఒక పెద్ద రాక్షసుడు ఒక యువతిని ఆకాశ మార్గంలో ఎత్తుకొని పోతూ ఉండడం నాకు కనిపించింది. నీవు తినడం కోసం వాళ్ళిద్దరినీ పట్టి తెద్దామనుకున్నాను. కానీ ఆ రాక్షసుడు తనను పోనిమ్మని చాలా స్నేహపూర్వకమైన రీతిలో నన్ను అడిగాడు. అతని అభ్యర్థనను కాదనలేకపోయాను. తరువాత అటుగా వచ్చిన సిద్ధులు అతడు రావణుడని, ఆ రాక్షసుడు నన్ను హతమార్చకుండా వదిలివేయడం నీ అదృష్టమని చెప్పారు అని వివరంగా నాకు చెప్పాడు నా కొడుకు. సంపాతి జరిగిన విషయాన్ని వానరులకు మొత్తం జరిగింది జరిగినట్లు చెప్పాడు. అప్పటికి వానరులకు తన స్నేహభావనపై విశ్వాసం కుదిరినట్లు సంపాతి గ్రహించాడు. తన జీవిత కథా వర్ణన ఇంకా కొనసాగించి వాళ్ళకి నమ్మకం కుదిరింది అని తెలుసుకున్న తర్వాత చెప్తున్నాడు. వింధ్యాచలం పైన పడిన తర్వాత ఆరు రోజుల పాటు నేను స్పృహ లేకుండా ఉండిపోయాను. నేను తెలివి తెచ్చుకున్న తర్వాత నా సోదరుడికి నాకు సుపరిచితుడైన సమీపంలోనే నివసిస్తున్నటువంటి నిశాకర మహర్షిని దర్శించడానికి వెళ్ళాను. నేను మహర్షిని కలుసుకున్నప్పుడు ఆయన నా రెక్కలు ఎలా దగ్ధమైనయి అని అడిగాడు. యావత్ వృత్తాంతాన్ని ఆయనకు వివరించాను. నేను ఆకాశం నుండి పడిన తర్వాత నా సోదరుని నుండి సమాచారం రాకపోవటాన నాకు పర్వత శిఖరం నుండి దూకి ఆత్మహత్య చేసుకోవాలన్న తలంపు కలిగిన విషయం ఆయనకి చెప్పాను. నేత్రాల నుండి అశ్రువులు స్రవిస్తూ నేను నిశాకర మహర్షి ఎదుటగా నిలిచి ఇట్లా అడిగితే ఆయన నాతో చెప్పాడు, నిస్పృహ చెందద్దు, భవిష్యత్తులో ఏదో ఒకనాడు నీవు సీతను గురించిన సమాచారాన్ని వానరులకు తెలియజేయాలి. అప్పుడు నీకు తిరిగి జవసత్వాలు వస్తాయి, నీ రెక్కలు నీకు తిరిగి వస్తాయి అనే వరాన్ని నాకు అనుగ్రహించాడు. ఆ మాట చెప్పి నిశాకర మహర్షి తన కుటీరానికి వెళ్ళిపోయాడు. నేను ప్రాకుకుంటూ వింధ్యాచలంలోని నా స్థానానికి తిరిగి వెళ్ళాను. నాటి నుండి నేను మీ రాక కోసమే నిరీక్షిస్తూ వచ్చాను. ఎనిమిది వేల సంవత్సరాలు గడిచిన తర్వాత నిశాకర ఋషి తన దేహాన్ని త్యజించి స్వర్గానికి వెళ్ళాడు. ఆయన లేకపోగా ఆయన మాటలలోని సత్యాన్ని నేను సందేహించాను. సంపాతి వానరులతో మాట్లాడుతూ ఉండగానే అతని దేహంలో నుండి రెక్కలు మొలిచాయి. తారుణ్యపు జవసత్వాలు ఉప్పొంగుతున్న అనుభూతి కలిగింది. మహదానంద సంభరితుడైపోయాడు సంపాతి. సీతాన్వేషణ తిరిగి సాగించమని వానరులను ప్రోత్సాహపరిచాడు. సంపాతి ఉవ్వెత్తున ఆకాశంలోకి దూసుకుపోయాడు. వానరులు ఆశతో పునరుజ్జీవితులై దక్షిణ దిశగా పురోగమించారు. అయితే వానరులు సముద్ర తీరానికి చేరేసరికి దాని అపార విస్మృతి చూసి దానిని దాటి లంకకు చేరగల శక్తి సామర్థ్యాలు తమకు లేవన్న తలంపుతో నిస్పృహ చెందారు. అంగదుడు మాత్రం నిర్వేదం నిరర్ధకమైంది, దానివల్ల ఎన్నడూ కార్యసిద్ధి కలిగి ఉండలేదు. నిజానికి నిరాశ వైఫల్యానికి మూలం. అది విషసర్పమంతటి ప్రాణాంతకమైంది. రావణుని బంధం నుండి సీతను కాపాడటానికై వంద యోజనాలు లంఘించగల వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు దయచేసి ముందుకొస్తే సుగ్రీవుని ఆగ్రహం నుండి మనం విముక్తులం కాగలుగుతాం అంటూ వానరులను ఉత్సాహపరిచాడు. తన పిలుపుకి ఎవరూ ప్రతిస్పందించలేదు. అంగదుడు వానరులను వ్యక్తిగతంగా ఎవరెవరు ఎంతెంత దూరం లంఘించగలుగుతారు అని ఒక్కొక్కళ్ళని ప్రశ్నించాడు. కొందరు వానరులు పది యోజనాలు లేదా ఇరవై లేదా నలభై యాభై అట్లా చెప్తూ వచ్చారు. మైందుడు అరవై యోజనాలు లంఘించగలను అని చెప్పాడు. ద్వివిదుడు అలాగే డెబ్భై చెప్పాడు. కానీ ఇట్లా ఒకళ్ళొకళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడు జీవితపు అవసాన దశలో ఉన్న నేను తొంభై యోజనాలు మాత్రమే దుముకగలుగుతాను. పూర్వం భగవంతుడైన వామనుడు యావద్ విశ్వాన్ని ఆచ్ఛాదనం చేసిన సమయంలో ఆయన మూడడుగులు వేస్తూ ఉండగా నేను ఆయనకు ప్రదక్షిణం చేశాను. దురదృష్టవశాత్తు ఇప్పుడు మాత్రం లంకకు లంఘించి సీతను కాపాడగల సామర్థ్యం నాలో ఎంతమాత్రం లేదు అని వివరించాడు. జాంబవంతుడు ఇలా చెప్పి మౌనంగా ఉన్నాడు. చివరగా అంగదుడు అంటున్నాడు, నేను నూరు యోజనాలు లంఘించగలనేమో కానీ తిరిగి ప్రయాణానికి మళ్ళీ రెండోసారి అంత దూరం దూకగలనా అనేది అనుమానమే అని అంగదుడు చెప్పాడు. ఇలా ఒక్కొక్కళ్ళు తన శక్తిని తాను వివరించి చెప్పుకుంటున్నారు. జాంబవంతుడు అంటున్నాడు, నీకున్న జవసత్వాలలో వెయ్యి యోజనాలు లంఘించగలవని గట్టిగా చెప్పగలను, కానీ నీవు ఈ సాహసయాత్రకు నేతవు కనుక నువ్వు స్వయంగా ఈ కార్యసాధనకు దిగటం సముచితమనిపించుకోదు. ప్రియమైన యువరాజా, వేరే ఎవరినైనా ఈ పని చేసేందుకు నీవే ఆజ్ఞాపించాలి అన్నాడు. చూడండి, జాంబవంతుడు పెద్దవాడు, ఆయన చెప్తున్నాడు, ఒక యువరాజు ఎప్పుడూ కూడా దూతను పంపించాలి, యువరాజును ప్రోత్సహించాలి. అప్పటిదాకా అణిగిపోయి ఉంది యువరాజు అంగదుడికి. అయినా జవసత్వాలు, నాకు ప్రాణం మీద ఆశ కూడా పోయింది. ప్రాయోపవేశానికి సిద్ధపడ్డ అంగదుణ్ణి ఉత్తేజపరిచారు. మొత్తానికి ఆయన నేను వెయ్యి యోజనాల దాకా నువ్వు వెళ్ళగలవు అని జాంబవంతుడు అంగదుణ్ణి ప్రోత్సాహపరిచాడు. మళ్ళీ ఏమో దూతని పంపించు, నువ్వు వెళ్ళకూడదు అని చెప్తున్నాడు. ఒక్కొక్క చోట ఒక్కొక్క సూక్ష్మతను అర్థం చేసుకోవాలి. ఇక్కడ హనుమంతుడు మనకి దివ్యమైనటువంటి శోభతోటి దర్శనమిస్తాడు. అందుకని ఇక్కడెవరు చెప్తున్నారు? జాంబవంతుడు ఇలా చెప్పేసరికి అంగదుడు అంటున్నాడు, ఎవరు నాయకత్వం వహిస్తున్నారు అనేది అంత ముఖ్యం కాదు. నేను కానీ మరొకరు కానీ ఎవరో ఒకరు లంకకు వెళ్ళకపోతే ఇక మనకు ఏకైక గత్యంతరం ప్రాయోపవేశమే. అందువల్ల ఓ జాంబవంత, మనం సముద్రాన్ని దాటి సుగ్రీవుని ఆగ్రహం నుండి మనల్ని మనం కాపాడుకుందాం, ఏదో ఒక ఉపాయాన్ని యోచన చెయ్యి అని అంగదుడు అన్నాడు. అప్పుడు జాంబవంతుడు అంటున్నాడు, ఏమీ ఆందోళన చెందవద్దు, ఎందుకంటే ఈ క్లిష్ట కార్యాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకురాగల సమర్థుడైన ఒకరికి ఇప్పుడు నేను విజ్ఞప్తి చేస్తాను. ఓ హనుమంత, నీవు విష్ణు వాహనమైన గరుడునితో సమానుడివయ్యా, నీవేమీ మాట్లాడలేదేమి? వానరులందరిలోనూ అత్యుత్తముడైన వాని యొక్క మహిమాతిశయాన్ని నేను ఇప్పుడు వర్ణిస్తాను, దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. ఒకప్పుడు అగ్రగణ్యులైన అప్సరసల్లో ఒక ఆమె అయిన పుంజికస్థలి ఒక ఋషి యొక్క శాపానికి గురి అయి కుంజరుడనే వానర రాజుకు పుత్రికగా అంజన అనే పేరుతో జన్మించింది. ఆ అంజన పెరిగి పెద్దదై అసమాన సౌందర్యవతి అయింది. ఆమె కామరూపిణి, కనిపించకుండా ఆమె తిరగాడగలదు. వానర ముఖ్యుడైన కేసరిని వివాహం చేసుకున్న తరువాత ఒకసారి అంజన మానవ రూపాన్ని దాల్చి పర్వతాలలో సంచరిస్తూ ఉంది. లావణ్యవతి అంజన. అట్లాంటి ఆమెను చూశాడు వాయుదేవుడు, సమ్మోహితుడైపోయాడు. మారుతం చేత ఆమె వస్త్రాన్ని తొలగించాడు.
మనస్సు విచలితమైపోయింది. బలాత్కారంగా ఆమెను పరిష్వంగనం చేసుకున్నాడు. తన ఆక్రాంతకుణ్ణి చూడలేకపోయినా అంజన ఒకే పతిని మాత్రమే అంగీకరించే నా వ్రతాన్ని భంగం చేస్తున్నదెవరు? ఎవరు కనిపించకుండా ఇలా నా మానాన్ని దొంగిలిస్తున్నారు అని బిగ్గరగా అరిచింది. నేను వాయుదేవుణ్ణి. నేను నీలో మానసికంగా ప్రవేశించినందున భౌతికంగా నీ పాతివ్రత్యానికి నేనేమి భంగం కలిగించలేదు. నా అనుగ్రహం వల్ల నాతో సమానంగా మనోజవం గల శక్తిమంతుడైన పుత్రునికి నీవు జన్మనిస్తావు అని వాయుదేవుడు బదులు చెప్పాడు. వాయుదేవుని పలుకులకు అంజన సంతోషమైంది. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆమె ఒక పర్వత గుహలో హనుమంతుణ్ణి ప్రసవించింది. మరునాటి ఉదయం శిశువైన హనుమంతుడు ఉదయించే సూర్యుణ్ణి చూచి మెరిసే ఫలంగా భ్రమపడ్డాడు. దాన్ని పట్టుకోవాలని ఆకాశంలో మూడు వేల యోజనాలకు పైగా ఎత్తుకి ఎగిరాడు. కానీ సూర్యుని తేజస్సుచే భూమికి విసిరివేయబడ్డాడు. క్షతహీనుడయ్యాడు. గాయమనేది లేదు. మళ్ళీ మరొకసారి పైకి లేచాడు. అయితే ఈసారి ఈ నిర్భయుడైన వానరుణ్ణి సాహసాన్ని చూసి ఇంద్రుడు ఆగ్రహించి తన వజ్రాయుధాన్ని విసిరాడు. అలా ఆ దేవేంద్రుని ఆయుధం హనుమంతుణ్ణి ఒక పర్వత ప్రాంతానికి విసిరి కొట్టింది. అతని చిబుక వామపార్శ్వం చిట్లింది. నిజానికి ఈ సంఘటన వల్లనే హనుమంతునికి ఆ పేరు వచ్చింది. హనుమంతుడంటే హనువు భంగమైనవాడు, అందుకనే హనుమంతుడు అనే పేరు వచ్చింది. తన కుమారునిపై ఇంద్రుని దాడిని చూసి వాయువు ఆగ్రహోదగ్రుడయ్యాడు. ముల్లోకాలలో వాయు ప్రసారాన్ని స్తంభింపజేశాడు. దానితో దేవతలంతా విపరీతమైన ఆందోళనతో హాహాకారాలు చేశారు. బ్రహ్మదేవుణ్ణి ముం ముందిడుకొని వాయుదేవుణ్ణి శాంతింపజేయడానికై క్షణాల మీద ఆయన నివాసానికి వెళ్ళారు. ఆ వాయుదేవుడికి సంతుష్టి కలిగించడానికి దేవేంద్రుడు హనుమంతుణ్ణి యుద్ధంలో అజేయునిగా నిలిచేలా వరమిచ్చాడు. తన వజ్రాయుధం వానర శిశువుని వధించకపోవడం చేత చూసి దేవేంద్రుడు ఆశ్చర్య ఆనందాలు పొందాడు. అందువల్ల హనుమంతునికి ఇచ్ఛామరణ వరాన్ని ప్రసాదించాడు. చివరికి జాంబవంతుడు ఇదంతా చెప్పి ముగించాడు. హనుమంతుడు ఒక్కడే మన కార్యాన్ని నిర్వహించగల సమర్థుడు అని నేను భావిస్తున్నాను. వెనుకటి రోజుల్లోనైతే ఈ పాటి లంఘనం నాకొక లెక్కలో అయి ఉండేది కాదు. బలిచక్రవర్తి యొక్క రాజ్యాన్ని లాగేసుకున్నానికై భగవానుడైన త్రివిక్రముడు తన మూడడుగులను విస్తరించినప్పుడు నేను అంతరిక్షంలోకి ఎగిరి ఆయనకు రెండు మార్లు ప్రదక్షిణలు చేశాను. దేవతలు అమృతాన్ని ఉత్పన్నం చెయ్యాలి అనుకున్నప్పుడు క్షీర సముద్రంలోకి విసిరివేయబడిన మూలికలన్నిటినీ ఎవరి సహాయం లేకుండా సేకరించిన వాణ్ణి నేనే. అయితే ఇప్పుడు నేను బాగా వృద్ధుణ్ణైపోయాను. ఇప్పుడు హనుమంతునికి తన పరాక్రమాన్ని ప్రదర్శించవలసిన సమయం వచ్చింది. ఈ స్తుతి వచనాలను ఆకర్ణించటంతోనే హనుమంతుడు అమితోత్సాహభరితుడయ్యాడు.
ఈ హనుమంతుడికి ఇది కూడా ఒక వరం లాంటిది. ఆయన నేను గొప్పవాణ్ణి అనే విషయం ఆయన ఎప్పుడు మనసులో భావనే చెయ్యడు. ఎవరైనా సరే నీ గొప్పతనాన్ని వర్ణించినప్పుడు నీ శక్తి నీకు పుంజుకుంటుంది అనే వరం కూడా ఉందేమో. అహంకారం అనేది లేకుండా బుద్ధిమంతుడు హనుమంతుడు. ఇప్పుడు అందరూ బాగా ఇలాగా ఆయన గొప్పతనం చెప్పేసరికి, జాంబవంతుడు మొత్తం వర్ణించేసరికి అమితోత్సాహం కలిగింది. అక్కడున్న వానరులకందరికీ ఆనందాన్ని కలిగిస్తూ హనుమంతుడు మహాకాయాన్ని ధరించాడు. అమితంగా విస్తరించాడు. పెద్దదిగా అరిపోయాడు హనుమంతుడు. నేను తలుచుకుంటే ఆగకుండా మేరు పర్వతాన్ని వెయ్యి మార్లు చుట్టి రాగలను. సముద్ర జలాలను ఎగురగొట్టి యావత్ ప్రపంచాన్ని జలమగ్నం చేసేస్తాను. గరుడు గగనతలాన ఎగురుతూ ఉంటే అతనికి వెయ్యి మార్లు ప్రదక్షిణం ఆచరిస్తాను. లంకా నగరాన్నంతటినీ సమూలంగా పెకిలించి వేసి ఎంతటి దూరానికైనా మోసుకుపోగలుగుతాను అంటూ తన శక్తి తనే గుర్తు చేసుకుంటూ వర్ణించుకుంటూ చెప్పుకుంటున్నాడు. హనుమంతుడు తన పరాక్రమాన్ని శ్లాఘించుకోవటం విన్న వానరులంతా ఉత్తేజితులయ్యారు. అయితే పరిస్థితి యొక్క తీవ్రతను అతనికి గుర్తు చెయ్యాలని, నీవు తిరిగి వచ్చేటంత వరకు మేమిక్కడే ఒంటికాలిపై నిలిచి ఉంటాం. మా ప్రాణాలు, సీతను తిరిగి పొందగల ఆశలు అన్నీ నీ మీదనే ఆధారపడి ఉన్నాయి అని వానరులంతా చెప్పారు. హనుమంతుడు వానరులతో, నేను దూకడానికి ఈ భూమిపై ప్రయోగించే అపారమైన ఒత్తిడిని భరించగల సమర్థత మహేంద్ర పర్వతానికే ఉంది కాబట్టి నేను మహేంద్ర పర్వత శిఖరం మీద నుంచి లంఘిస్తాను అని వానరులందరికీ కూడా చెప్పాడు. హనుమంతుడు బయలుదేరి మరు నిమిషంలో తన బృహత్తరమైన లంఘనకు ఆధారపీఠంగా వినియోగపడగల మహాశక్తివంతమైన మహేంద్రగిరిని చేరుకున్నాడు. జై శ్రీరామ్.